లో కూటమి ప్రభుత్వం ఏర్పడినప్పటి నుంచి ఇప్పటి వరకు వరుసగా నారాయణ కాలేజీ అయితేనేమి, కార్పొరేట్ కళాశాలలు అయితేనేమి, ఇవి రెండింటి వీటి మధ్యలో విద్యార్థులకు చదువు చదువు అని చదువు పేరుతో జలగ రక్తం ఏ విధంగా పీకుతుందో అదేవిధంగా నారాయణ కళాశాలలో రక్తం ఏ విధంగా పీకాలా అనేది జలగ నుండి నేర్చుకున్నట్టు నారాయణ వాళ్ళు కరువు జిల్లా అయినటువంటి అనంతపురంలో ఈరోజు డబ్బులు ధనదాహం ధనదాహం అని పీకుతూ మీరు చదువుకోలేకపోతే మీరు చచ్చిపోండి అని ఇండైరెక్ట్గా వాళ్ళకి బోధిస్తూ వాళ్ళకి విద్యా అభివృద్ధిని పక్కన పెట్టి వాళ్ళకి చావే ప్రధాన లక్ష్యంగా ముందుకు పంపిస్తున్నటువంటి నారాయణ మంత్రి నారాయణ కాలేజీలని ఈరోజు అనంతపురంలో సీజ్ చేయకుండా చరణ్ అనే విద్యార్థి మూడవ అంతస్తు నుండి దూకి చనిపోయిన నాలుగు రోజులు గడుస్తున్నా ఇప్పటికీ సీజ్ చేయకోకుండా ఉన్నారంటే అది దేనికి తార్కాణంగా మా ప్రజలు భావిస్తున్నారనేది మీకు బుద్ధి చెప్తారని మేము తెలియజేస్తున్నాం. అలాగే ఈరోజు సచివాలయ వ్యవస్థని గ్రామ సచివాలయం ఏబిసి కేటగిరీగా ప్రభుత్వం ఉత్తర్వులు జా జారీ చేసింది. అదేవిధంగా నారాయణలో ఎంతమంది చదువు చనిపోతున్నారు, చేతిలో కార్పొరేట్ కళాశాలలో ఎంతమంది చనిపోతున్నారని ఏబిసిగా డివైడ్ చేయండి. అప్పుడు నారాయణ ఏ ప్లస్ ప్లస్ కేటగిరీలో ఒకటి రెండు మూడు అని ర్యాంకుల పంట ఏ విధంగా ఉందో అదే విధంగా ఒకటో చావు, రెండో చావు, మూడో చావు అని పంట కానీ పండిస్తారని నారాయణ మంత్రి గారు అందులో దిట్ట అని వారి యాజమాన్యానికి దీని గురించి ప్రత్యేకంగా ట్రైనింగ్ ఇచ్చారని మేము మీడియా ముఖంగా తెలియజేసుకుంటున్నాం. అలాగే ప్రశ్నాపత్రాలు లీకేజ్ అయితేనేమి, ఫీజుల వేధింపు అయితేనేమి, మొన్న నాలుగు రోజుల క్రితం అక్కడ జరిగితే ఈరోజు ఇదే కరువు జిల్లాలో అనంతపురం జిల్లాలో ఇదే స్కూల్లో ఫిబ్రవరి ఐదో తారీఖు లోపల ఇంకా తొమ్మిదో తొమ్మిదవ తరగతి చదువుతున్న విద్యార్థులు పదవ తరగతి ఫీజు ముందే కట్టేయాలంట. కట్టకోకుంటే స్కూల్ నుండి గెంట వేస్తామనే పరిస్థితి ఏర్పడింది. విద్యార్థులకి మేము చంపుతాము, మేము వాళ్ళ ఆత్మహత్యలు చూస్తాము, మమ్మల్ని ఏం చేస్తారో చేసుకోండి అన్నట్టు వీళ్ళు ఉంటే అడ్మినిస్ట్రేషన్ అధికారులు సైతము వాళ్ళకు వంత పాడుతూ ఉన్నారు. అయ్యా ఐఏఎస్ కలెక్టర్ గారు, అనంతపురం కలెక్టర్ గారు, మీకు మేము ఒకటే విన్నవిస్తున్నాం. జంగారెడ్డిగూడెంలో మంత్రి నారా లోకేష్ బర్త్డేలు చేస్తే నేను శుద్ధుడిని, నేను శుద్ధపప్పు కాదు, నేను గొప్ప మంత్రిని అని ఆ ప్రధాన ఉపాధ్యాయుడిని సస్పెండ్ చేసినారు. అయ్యా గవర్నమెంట్ అధికారుని, గవర్నమెంట్ టీచర్ని సస్పెండ్ చేయడం కాదు, మీ కూటమిలో ఉన్నటువంటి మంత్రిని బర్తరఫ్ చేయండి, అప్పుడు నేను కరెక్ట్ అయిన వాడిని అని మంత్రి నారా లోకేష్ గారు నిరూపించుకోవాలి. ఐఏఎస్ అధికారిగా మీకు మేము ఒకటే విన్నవించుకుంటున్నాం. ఆర్ఐఓ గారు నారాయణ గారికి పూజలు చేస్తున్నారు. ఆ పూజలు చేస్తున్నటువంటి ఆర్ఐఓ గారిని, ముడుపులు తీసుకొని ఊరినే ఉంటున్నటువంటి ఆర్ఐఓ గారిని సస్పెండ్ చేయాలి, నారాయణ కాలేజీని సీజ్ చేయాలని ఐఏఎస్ కలెక్టర్ గారికి కూటమి విద్యార్థి ఐక్య విద్యార్థి సంఘాలుగా మేము మీకు విన్నవించుకుంటున్నాం.
నా సైడ్ రానా మీరు?